నిజాలు చెప్పి భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. బిఎన్బి టీవీ, నేను జేకే. సోదరులారా, సోదరిమణులారా, దయచేసి స్కిప్ చేయకుండా చివరిదాకా వార్త చూడండి. ఏపీ ప్రభుత్వం కొంతమందికి ముందస్తుగా జీతాలు తమ అకౌంట్లలో, ఖాతాల్లో వేసేస్తుంది. ఏంటంటే ఎస్ఎస్సిఏ, ఎస్ఎస్ఏ అని ఒక కొంతమంది దరిదాపుగా పాతిక పాతిక వేల మంది ఉద్యోగులకు ముందస్తుగా మార్చి నెల జీతం మార్చి నెలలోనే వేసేసిందని చెబుతున్నారు. ఏంటంటే ఈ జీతాలు ఖాళీ చేయకపోతే, నిధులు ఖాళీ చేయకపోతే మళ్ళా కేంద్రం నుండి వచ్చే నిధులు రావు. కాబట్టి నిధులు ఖాళీ చేయాలి, ఖర్చు పెట్టాలి. ఆ నిధుల్ని ఖర్చు పెడితే వెంటనే మళ్ళీ జీతాలు రావాల్సిన వాళ్ళకి జీతాలు వస్తాయి. మళ్ళీ కేంద్రం నిధులు విధి పంపిస్తుంది, రిపోర్ట్ పంపించకపోతే జీతాలు రావు అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి అంతేకాకుండా కొంతమంది ఏపీ పెన్షన్ ఎంప్లాయీస్ పెన్షన్లు దరిదాపుగా ఆరు ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయని, ఆ బకాయిలు కూడా త్వరలోనే చెల్లిస్తామంటున్నారు. మరి ఎప్పుడు చెల్లిస్తారో తెలియదు, కానీ చెల్లిస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. గత ప్రభుత్వంలో జీతాలు రావాలంటే చాలా స్లోగా, చాలా లేటుగా, రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి వచ్చాయి. కానీ ఈ సంవత్సరం మరి కూటమి ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు ముందస్తుగా జీతం వేశారు. పదో పదో తారీఖుకే మా జీతాలు విడుదలైనవి అని చెప్పి ఎంప్లాయీస్ కొంతమంది ఆనందిస్తున్నారు. ఈ విషయం తెలుసుకొని చాలామంది ఆనందిస్తున్నారు. Thank you for watching our channel. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, పది మందికి సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్రం డిఏ డిఏ పెంచుతుంది. ఎంత పెంచుద్ది? టూ పర్సెంట్ పెరుగుతుందంట. గతంలో టూ పర్సెంట్, త్రీ పర్సెంట్ అలా పెరిగేది. డిఏ కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు పెంచుతుందంటే మోడీ తన కమిటీతో ప్రసంగించి మీటింగ్ చెప్తాము, చెప్పినాక చర్చించుకొని చర్చించినాక డిఏ పెంచుతాము అన్నారు. గతంలో ఎప్పుడు కూడా మూడు పర్సెంట్, నాలుగు పర్సెంట్, ఐదు పర్సెంట్ వరకు పెరిగింది. కానీ ఈ సంవత్సరం టూ పర్సెంట్ పెరగడం అనేది చాలా అరుదు. గతంతో పోల్చుకుంటే చాలా తక్కువ పెరిగినట్టు జిఏ డిఏ అంటున్నారు. మరి డిఏ పెరగడం వల్ల లాభం అంటే ఐదు వందల నలభై రూపాయలు పెరుగుద్దంట. పద్దెనిమిది వేల రూపాయల జీతం ఉన్న వారికి పద్దెనిమిది వేల రూపాయల జీతం ఉన్న వారికి మూడు వందల ఎనభై రూపాయలు పెరుగుతుంది డిఏ. అదే తొమ్మిది వేల రూపాయల జీతం ఉన్న వారికి నూట ఎనభై రూపాయలు పెరుగుతుంది. అంతేగాని లేదంటే బాగా పెరిగితే ఐదు వందల నలభై రూపాయల వరకు జీతం నెలలో నెలసరి జీతంలో ఐదు వందల నలభై రూపాయలు పెరుగుతుంది. మరి కేంద్రం కొత్త నిబంధనలు ఎప్పుడు వస్తాయి ఏంటి, ఎయిత్ పే కమిషన్ వస్తుంది, ఎయిత్ పే కమిషన్ వస్తుంది అని చెప్పి రోజు ఊదర కొడుతున్నాయి. కానీ అటు నిర్మలా సీతారామన్ కూడా డిఏ పెరుగుతుంది, జీతాలు పెరుగుతాయి, పద్దెనిమిది వేలు జీతం ఉన్నవాళ్ళు యాభై ఒక్క వెయ్యికి జీతం పెరిగిపోతుందని చెప్పి చెప్తున్నారు. కానీ ఎక్కడ ఎప్పుడూ వచ్చే తీపి కబురు ఇప్పుడు చెబుతున్నారు. మొన్న హోలీ పండుగ సందర్భంగా డిఏలు వేసేస్తున్నాం, జీతాలు పెంచేస్తున్నాం అని చెప్పారు. డిఏలు వేస్తామని చెప్పి చెప్పి హోలీ పండుగ వెళ్ళిపోయింది, హోలీ రంగులు కూడా పోయినాయి. కానీ ఆ తాలూకా గిఫ్ట్ మాత్రం ఇంతవరకు రిలీజ్ అవ్వలేదు. ఏంటంటే ఎందుకు రిలీజ్ అవ్వలేదయ్యా అంటే మోడీ గారు తమ క్యాబినెట్లో మాట్లాడి తమ డిస్కషన్ చేసినాక ఆ డిఏని పెంచుతాము, త్రీ పర్సెంట్ పెరుగుద్దా టూ పర్సెంట్ పెరుగుద్దా అని. యాభై మూడు పర్సెంట్ యాభై రెండు పర్సెంట్ పెరుగుతుంది. యాభై రెండు పర్సెంట్ కంటే దాటితే యాభై పర్సెంట్ దాటిన ఎడల మళ్ళీ అది పే స్కేల్లో పడుతుంది అని చెబుతున్నారు. అసలు ఎక్కడా కూడా క్లారిటీ లేదు, ఎవరు కూడా క్లారిటీ అయిన ఇన్ఫర్మేషన్ రిలీజ్ చేయట్లా. ఎందుకంటే నిర్మలా సీతారామన్ ఒక మాట చెప్తుంది, వాళ్ళ తాలూకా కమిషన్ ఒక రకంగా చెప్తుంది. కమిషన్ చెప్పిన మాట నిర్మలా సీతారామన్ చెప్పాలి, అంతేగాని ఆర్థిక మంత్రి అని చెప్పి నిర్మలా సీతారామన్ ఏదో చెప్పేసింది అంటే కుదరదు. అటు చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలకి చంద్రబాబు నాయుడు ఇచ్చేశారని ఆర్థిక మంత్రి రాష్ట్ర ఆర్థిక మంత్రి జీతాలు పెంచారన్నారు. జీతాలు ఎంతమందికి పెంచారు? పాతిక పాతిక మందికి పెంచలా, జీతాలు రిలీజ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇలాగా ఉద్యోగులతో ఆడుకుంటుంది అంటున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాలు ఉద్యోగస్తులు పెరుగుతున్నాయి, జీతాలు పెంచకపోయినా మాకు సకాలంలో జీతాలు రావడం వల్ల మేము చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అంటున్నారు. మరి మోడీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసే వాళ్ళు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. కానీ మోడీ నిర్మలా సీతారామన్ ఒక నిర్ణయానికి కలిసికట్టుగా ఒక నిర్ణయానికి ఇంకా రాలేదు అంటున్నారు. మరి మీ విలువైన అభిప్రాయాలు కా కేవలం మీ విలువైన అభిప్రాయాలు తెలియజేసుకుంటే, మీకు డీటెయిల్స్ కావాలనుకుంటే ఏఐ పిసిఐ సైట్కి వెళ్తే మీకు జీతాలు ఎంత పెరుగుతున్నాయి, అసలు కేంద్రం పెంచుతుందా పెంచట్లేదా, ఇవన్నీ కూడా మీకు డీటెయిల్స్ తెలుస్తాయి. కాబట్టి తొందరపడబాకండి. సెవెంత్ పే కమిషన్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఈ సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటికి సెవెంత్ పే కమిషన్ కంప్లీట్ అవుద్ది. సెవెంత్ పే కమిషన్ కంప్లీట్ అయినాక అప్పుడు ఈ సెవెంత్ పే కమిషన్లో ఎంత డిఏలు పెరిగినాయి, ఎంత డిఆర్లు పెరిగినాయి, ఏంటి ఇవన్నీ తేలినాక అప్పుడు ఎయిత్ పే కమిషన్ గురించి మీరు మనం మాట్లాడుకోవాలి. ఇది కాకుండా కేవలం మిగతా రాష్ట్రాల్లో కొన్ని చోట్ల ఎలక్షన్లు జరుగుతుంటే కేంద్ర ప్రభుత్వం కావాలని మేమేదో చేసేసాం మేమేదో చేసేసాం అని చెప్పి ప్రజలకు తెలియజెప్పాలని ప్రయత్నం చేస్తుందని చెప్పి ప్రతిపక్షాలు చెప్తున్నాయి. మరి నిజానిజాలు నిగ్గు తేలుస్తాయి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. ఈ రోజుకి మీరు విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, పది మందికి షేర్ చేయండి. మీరు లైక్ చేస్తే మరిన్ని వీడియోలు మేము చేయగలుగుతాం. Thank you for watching our channel, your channel. Thank you.